1903వ సంవత్సరంలో రైట్ సోదరులు అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు విమానాన్ని కనిపెట్టారు. వారు మొట్టమొదట విమానంలాగా తయారు చేసుకొని ఒక యంత్రాన్ని వారు గాల్లో ఎగిరారు. 120 అడుగులు వారు ఎగరగలిగారు. ఇది ఒక అద్భుతం. మానవుడు గాల్లో ఎగరటం అనేది ఈ రోజు ఏదో హెలికాప్టర్లో లేకపోతే విమానంలో పైకి ఎగిరి వెళ్ళటం అనేది సర్వసాధారణం, పెద్ద ఆశ్చర్యం కాదు. కానీ అప్పటికి ఎవరు ఎగరలేదు కదా. వారు ఎలాగైనా విమానాన్ని కనిపెట్టాలి అంటూ ఆ పరికరాన్ని కనిపెట్టారు. 120 అడుగులు వారు పైకి ఎగరగలిగారు. ఇది చాలా అద్భుతమైన అసలైన మంచి వార్త. ఇది చిన్న విషయం. ఈ రోజు కూడా మనం విమానాన్ని కనిపెట్టిన రైట్ సోదరులు అని చెప్పుకోగలుగుతున్నామంటే ఇది చిన్న సంగతి కాదు, చాలా పెద్ద మాట. ఈ సంతోషంలో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ సహోదరికి ఒక ఉత్తరం రాశారు. వారున్న ప్రాంతం నుంచి ఇంటికి ఒక ఉత్తరం రాశారు. వాళ్ళ సహోదరి పేరు కేథరిన్. కేథరిన్కి ఒక ఉత్తరం రాసి చెప్పారు. అందులో, సహోదరి, మేము 120 అడుగులు ఎగరగలిగాము, మేము ఆ పరికరాన్ని, విమానాన్ని మేము కనిపెట్టాము, 120 అడుగులు ఎగిరాము, క్రిస్మస్కి ఇంటికి వస్తున్నాము. రెండు మాటలు ఉన్నాయి అందులో. చెప్పండి ఈ మాట. ఒకటి, వారు కనిపెట్టినటువంటి విమానం 120 అడుగులు గాల్లో మేము ఎగరగలిగామంటే చిన్న విషయం కాదు, అది రాశారు. వెంటనే అన్నారు క్రిస్మస్కి ఇంటికి వస్తున్నాము అని చెప్పారు. సరే, ఈ సహోదరి ఏం చేసిందంటే ఆ ఉత్తరాన్ని తీసుకొని ఆమె చదవలేక దగ్గరలో ఆ టెలిఫోన్ వాతావరణంలో ఉన్న ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, కాస్త చదవండి, మా అన్నయ్య వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందని ఆయనకి ఇచ్చింది. ఇస్తే ఆ ఉత్తరాన్ని ఆయన అలాగా చదివేసి సింపుల్గా ఒక మాట చెప్పాడు. ఏమి లేదమ్మా, పిల్లలు క్రిస్మస్కి ఇంటికి వస్తున్నారు అన్నాడు. చెప్పండి ఈ మాట, క్రిస్మస్కి పిల్లలు క్రిస్మస్కి ఇంటికి వస్తున్నారు అని ఉంది అన్నాడు. సరేనైనా ఉత్తరం తీసుకుని వెళ్ళింది. పిల్లలు క్రిస్మస్కి ఇంటికి వస్తున్నారు అన్న మాట చదవగలిగారు కానీ, చెప్పాడు కానీ, 120 అడుగులు ఒక మనిషి గాల్లో ఎగిరిన ఆ గొప్ప సంగతి ఆ వ్యక్తి పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఆ ముఖ్యమైన వార్త ఆ వ్యక్తి చెప్పలేకపోయాడు. ముఖ్యమైన వార్త ఏంటి? క్రిస్మస్కి ఇంటికి వస్తున్నాను అన్నది ముఖ్యమా? నేను వస్తున్నాను క్రిస్మస్కి అనేది ముఖ్యం కాదు. వారు ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నాళ్ళో కృషి చేసి, తిప్పలబడి మొత్తానికి 120 అడుగులు ఎగరగలిగారు అంటే అది చరిత్రలోనే ఆ విమానాన్ని గాల్లో ఎగిరేటటువంటి ఆ పరికరాన్ని, ఆ విమానాన్ని కనుగొన్నారంటే అది ఎగిరి గంతేయాల్సినటువంటి చాలా గొప్ప వార్త. ఆ వార్త మిస్ అయింది. క్రిస్మస్కి అన్నయ్యోళ్ళు ఇంటికి వస్తున్నారు అన్న మాట వినపడింది. అసలు వార్త చెప్పండి గట్టిగా, విలువైన వార్త మిస్ అయింది. పిల్లరా, ఈ చక్కని సందర్భాన్ని బట్టి ఈ రోజున మనం నేర్చుకోగలిగిన, మాట్లాడుకోగలిగిన విషయం ఏంటంటే, ఈ రోజున క్రిస్మస్ ఆరాధనలన్నీ జరుగుతూ ఉన్నాయి కదా, సంఘాల్లో జరుగుతున్నాయి, ఇలాంటి సభలు జరుగుతున్నాయి, ఇలాంటి క్రిస్మస్ ఆరాధనలు, సెమీ క్రిస్మస్లు, ఇలాంటి ఆరాధనలు జరుగుతూ ఉన్న సమయాల్లో ఏవేవో కనపడుతున్నాయి. కానీ మనుషుల జీవితాల్లో ఏవో లైటింగ్లు, ఏవో సౌండ్ బాక్సులు, ఏదో కనపడే ఆహ్లాదంగా కొంత సంగీతం, లేదా అక్కడ ఉండే విందు భోజనాలు, లేకపోతే మరి కొంచెం బోరలు, ఇంకేదో రంగులు, ఇంకేదో వాతావరణం. అది బయట మీటింగ్లో కావచ్చు, చర్చిలో కావచ్చు, మన ఇంటి దగ్గర కావచ్చు, ఏవేవో కనపడుతున్నాయి. కానీ అసలు వార్త మిస్ అయిపోయింది. చెప్పండి ఈ మాట, అసలు వార్త మిస్ అయింది. ఈ పై పై ఉన్నాయి. ఏంటయ్యా అసలు వార్త ఎక్కడంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు లోక రక్షకుడిగా మన కొరకు 2000 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు. ఇది అసలైన వార్త. చప్పలు కొట్టండి గట్టిగా ఒకసారి. లూకా సువార్త 2వ అధ్యాయంలో ఉంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. అనండి ఈ మాట, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇది క్రిస్మస్లో లేక మనుషుల జీవితాలలో లేదా క్రిస్మస్ పండగ వాతావరణంలో ముఖ్యమైన, అంటే ఈ డిసెంబర్ నెలకే అని కాదు, మానవ జీవితంలో ముఖ్యమైన వార్త ఏంటంటే ఈ పై పై కాదు. లైట్లు బాగా పెట్టారు, 2-3 పోల్స్ వేశారు, సౌండ్ సిస్టమ్ ఎంత బాగుందో, లేకపోతే అసలు అయ్యగారికి సన్మానం ఎంత బాగా జరిగిందో, ఇంకేదేదో కార్యక్రమాలు, అసలు ఆ బోరలు చూడండి వైట్ బ్లూలో, అసలు ఆ కట్టినోడు సామాన్యుడు కాదు, అసలు ఎంత బాగా కట్టారు, ఇది చేశారు అది చేశారని పై కాదు. లేక మనం ఏదో చేసి వెళ్ళే భోజనాలు ఎంత రుచిగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, లేకపోతే ఉప్పు అసలే సరిపోలేదు, వీటి గురించి కాదు పెద్ద టెన్షను. అసలైన వార్త ఒక్కటే మనిషికి ముఖ్యం. ఆ వార్త ఏమిటంటే, 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో జన్మించాడు. ఆయన పరమును వీడి భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయన రావటం ప్రపంచ చరిత్రలో అన్నిటికంటే ముఖ్యమైన వార్త, అసలైన వార్త అదే. హల్లెలూయా! అదే అసలైన వార్త. ఈ రాత్రి అసలైన వార్తలో ఉన్న ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు దేవుడు కలిగించునుగాక.